Hello people, Namaste. Welcome to my channel SindhuRaj official. ఏంటి హెయిర్ లివ్ చేసుకుని ఉంది అనుకుంటున్నారా? సో ఆల్రెడీ తమ్నేల్ చూసే ఉంటారు. ఈరోజు నా హెయిర్ కేర్ డే అనమాట. హెయిర్ మాస్క్ పెట్టుకొని చాలా డేస్ అయింది. నా హెయిర్ చాలా డ్రైగా, చాలా ఫ్రిజీ ఫ్రిజీగా ఉందన్నమాట. సో ఈరోజు హెయిర్ కేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. డ్రైనెస్, ఫ్రిజీనెస్ పోవడానికి బనానా చాలా యూజ్ అవుతుంది. సో ఈరోజు బనానా హెయిర్ మాస్క్ పెట్టుకుందాం అనుకుంటున్నాను. సెలూన్కి వెళ్ళి చేయించుకునే బదులు ఇంట్లోనే విత్ న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తో చాలా సాఫ్ట్గా, చాలా స్మూత్గా హెయిర్ గ్రోత్ కూడా అయ్యేలాగా, డాండ్రఫ్ పోయేలాగా చాలా ఈజీగా చేసుకోవచ్చు అండ్ చాలా ఫాస్ట్గా కూడా అయిపోతుంది. అండ్ ఈ హెయిర్ మాస్క్ అన్నది వీక్లీ 2 టైమ్స్ అన్నా పెట్టుకోవాలి, కుదరకపోతే వీక్లీ వన్స్ అన్నా పెట్టుకోవాలి. ఎవ్రీ వీక్ పెట్టుకుంటూ ఉండండి. ఒక 3 to 4 వీక్స్లో రిజల్ట్ అన్నది తెలిసిపోతుంది. వాష్లోనే 100% రిజల్ట్ వస్తుంది అని అయితే నేను చెప్పను, కానీ రిజల్ట్ అన్నది మీకు కనిపిస్తుంది అనమాట. బనానా వల్ల ఎన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయో అందరికీ తెలిసిందే. ఒక్క బనానా తిన్నా చాలు ఇన్స్టెంట్ ఎనర్జీ వచ్చేస్తుంది. దాంట్లో చాలా వైటమిన్స్, న్యూట్రియంట్స్, పొటాషియం అట్లా చాలా ఉంటాయి. సో బనానా మనకి హెల్త్కి చాలా ఇంపార్టెంట్. డైలీ ఒక బనానా తినడం కూడా చాలా మంచిది. అండ్ బనానా మన ఇన్నర్ బాడీతో పాటు స్కిన్కి, హెయిర్కి కూడా చాలా యూజ్ అవుతుంది. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. సో ఈ బనానా హెయిర్ మాస్క్ నేను ఎలా చేసుకుంటాను అన్నది ఈ వీడియోలో చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అండ్ వీడియోలోకి వెళ్ళే ముందు యాజ్ యూజువల్ నా రిక్వెస్ట్ ఏంటంటే, మీరు కనుక నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. అండ్ మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలి అన్నా, ఏమైనా డౌట్స్ ఉన్నా నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి, నేను వాటికి రిప్లై ఇస్తాను. సో బనానా హెయిర్ మాస్క్ ఎలా చేసుకుంటానో చూసేద్దామా? Let's get into the video. Banana వల్ల మన హెయిర్కి చాలా యూజెస్ ఉన్నాయి. డైలీ ఒక బనానా తింటే ఎంత మంచిదో ప్రతి ఒక్కరికి తెలిసిందే. కానీ అప్పుడప్పుడు ఇంట్లో బనానాస్ ఇట్లా ఓవర్ రైప్ అయిపోతాయి. మనం ఏం చేస్తాం, పడేస్తాం. కానీ ఈసారి ఇలా పడేయకుండా హెయిర్కి ట్రై చేసి చూడండి, చాలా స్మూత్గా, చాలా సాఫ్ట్గా అవుతుంది. చాలా ఓవర్ రైప్ అయిన బనానాని పడేయకుండా ఇలా ఫస్ట్ 2 పీసెస్గా తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్స్ పెరుగు యాడ్ చేసుకొని ఒక 1 టేబుల్ స్పూన్ హనీ కూడా యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఒక 1 టేబుల్ స్పూన్ కోకోనట్ ఆయిల్. ఈ మూడింటిని మెత్తటి పేస్ట్ లాగా ఎట్లాంటి ఉండలు లేకుండా మెత్తగా బ్లెండ్ చేసుకోవాలి. చాలా స్మూత్గా బ్లెండ్ చేసుకోవాలి, ముందే చెప్తున్నా. ఎందుకంటే కొంచెం ఉండలున్నా అది మనం హెయిర్ వాష్ చేసుకున్నప్పుడు ఇట్లా గమ్ లాగా అతుక్కుపోతుంది. సో అందుకని చాలా వాటరీ వాటరీ లాగా చాలా స్మూత్గా బ్లెండ్ చేసుకోవాలి. సో ఫస్ట్ మన హెయిర్ని నీట్గా చిక్కులు లేకుండా కోమ్ చేసుకోవాలి. కోమ్ చేసుకున్న తర్వాత రెండు పాయలుగా తీసుకొని రూట్స్కి బాగా అప్లై చేయాలి. ఎందుకంటే రూట్ నుంచే మన హెయిర్ గ్రోత్ అన్నది అవుతుంది కాబట్టి స్కాల్ప్కి చాలా మంచిగా మసాజ్ చేస్తూ మంచిగా అప్లై చేసుకోవాలి. పాయలు పాయలుగా తీసుకుంటూ, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా పాయలు పాయలుగా తీసుకుంటూ మంచిగా అప్లై చేసుకోవాలి. ఎవరైనా పెట్టేవాళ్ళు ఉంటే మంచిది, ఇంకా మనకి నీట్గా అప్లై చేసుకుంటాము. ఎవరు లేరు హెల్ప్ చేయడానికి అన్నప్పుడు మనది మనమే పెట్టుకోవాలి కదా. సో అట్లా మంచిగా స్కాల్ప్కి మాత్రం నీట్గా అప్లై చేసుకోవాలి. తర్వాత హెయిర్ అంతా పెట్టుకోవాలన్నమాట. బనానాలో పొటాషియం ఎక్కువ ఉండటం వల్ల అది మన హార్ట్ ఫంక్షనింగ్కి, బ్లడ్ ప్రెషర్కి చాలా హెల్ప్ అవుతుంది. And magnesium, fibre, vitamin B6, C అట్లా చాలా ఉంటాయి. షుగర్ లెవెల్స్ని కంట్రోల్ చేస్తుంది, డైజెస్టివ్ సిస్టమ్ మంచిగా ఉంటుంది అండ్ ఇన్స్టెంట్ ఎనర్జీని ఇస్తుంది అనమాట బనానా మనకి. సో మన హెల్త్కి ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయో మన స్కిన్కి కూడా అలానే చాలా బెనిఫిట్స్ ఉన్నాయి, మన హెయిర్కి కూడా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. బనానా మన హెయిర్ రూట్స్ని స్ట్రెంగ్తెన్ చేస్తుంది, ఒక మంచి మాయిశ్చరైజర్ లాగా పనిచేస్తుంది. ఇంకా స్ప్లిట్స్ ఉన్నా, బ్రేకేజెస్ ఉన్నా, డల్ డ్రై హెయిర్ ఉన్నా, డాండ్రఫ్ ఉన్నా వీటన్నిటిని చాలా తగ్గిస్తుంది అనమాట. చాలా ఓవరాల్ హెయిర్ గ్రోత్ ఉంటుంది అనమాట. ఈ మాస్క్ వల్ల మన హెయిర్ అన్నది మంచి గ్రోత్ అండ్ చాలా సాఫ్ట్గా స్మూత్గా ఉంటుందన్నమాట. అండ్ దీంట్లో యూజ్ చేసిన కర్డ్ వల్ల బెనిఫిట్స్ ఏంటంటే మన హెయిర్కి పెరుగులో natural antibacterial and antifungal properties ఉండటం వల్ల అది మన స్కాల్ప్కి చాలా హెల్తీ అనమాట. ఎలాంటి ఇన్ఫెక్షన్స్ రాకుండా, డాండ్రఫ్ రాకుండా మన స్కాల్ప్ని కాపాడుతుందన్నమాట. హెయిర్కి మంచి కండిషనర్ లాగా పనిచేస్తుంది అండ్ హెయిర్ ఫాల్ అన్నది తగ్గిస్తుంది. అండ్ నెక్స్ట్ దీంట్లో మనం హనీ యాడ్ చేసాం. హనీ వల్ల హెయిర్కి ఎలాంటి యూజెస్ ఉన్నాయంటే ఫ్రిజీనెస్ తగ్గిస్తుంది, షైన్ ఇస్తుంది అండ్ హెయిర్ బ్రేకేజెస్ ఉన్నా అవి తగ్గిస్తుంది, హెయిర్ అన్నది చాలా సాఫ్ట్గా చేస్తుంది. అండ్ నెక్స్ట్ మీ హెయిర్కి ఆల్రెడీ ఆయిల్ ఉంటే దీంట్లో ఆయిల్ యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఒకవేళ ఆయిల్ లేకపోతే మాస్క్ ప్రిపేర్ చేసుకునేటప్పుడు దీంట్లో ఒక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఈ మాస్క్ అన్నది చాలా ఈజీగా అండ్ చాలా ఫాస్ట్గా చేసుకోవచ్చు. ఈ మాస్క్ ఒక 20 to 30 minutes పెట్టుకోవాలి. 30 మినిట్స్ కంటే ఎక్కువ ఉండొద్దు. 30 మినిట్స్లో 20 to 30 minutes పెట్టుకొని వామ్ వాటర్ తోటైనా నార్మల్ వాటర్ తోటైనా హెయిర్ వాష్ చేసుకోవాలి. నార్మల్గా హెయిర్ వాష్ చేసుకున్నట్టు మైల్డ్ షాంపూ యూస్ చేసి హెయిర్ వాష్ చేసేసుకోవాలన్నమాట. వన్ వాష్లోనే 100% రిజల్ట్ వస్తుంది అని అయితే నేను చెప్పలేను. కాకపోతే ఆ స్మూత్నెస్, ఆ షైనీనెస్ అయితే మీకు కనిపిస్తుంది. వీక్లీ వన్స్ పెట్టుకోండి, మీకు టైం లేకపోతే వీక్లీ 2 టైమ్స్ పెట్టుకుంటే ఇంకా చాలా మంచిది. టైం లేదు అంటే వీక్లీ వన్స్ ఒక 2 to 3 weeks పెట్టుకొని చూడండి. 2 to 3 వీక్స్లోనే రిజల్ట్ అనేది మీకు చాలా క్లియర్గా కనిపిస్తుంది. అండ్ మన హెయిర్ కేర్ కోసం ఒక 10 to 15 డేస్కి ఏదో ఒక హెయిర్ మాస్క్ పెట్టుకుంటూ ఉండాలన్నమాట. అది కూడా బయటవి కెమికల్వి కాదు, ఇంట్లోవే న్యాచురల్వి చాలా ఉన్నాయి. అలాంటి మంచి మంచి కెమికల్ లేనివి ఇంట్లోనే మంచిగా హెయిర్ మాస్క్ ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నాం అనుకో, మంచి హెయిర్ గ్రోత్ ఉంటుంది అండ్ మన హెయిర్ కూడా చాలా హెల్తీగా ఉంటుంది. హెయిర్ అన్నది మనకి ఎంత ఇంపార్టెంటో కదా.
సో హెల్తీ హెయిర్ కావాలి అని అంటే ఇంట్లో ఉన్న న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ తోటి మంచి మాస్క్ ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవడం చాలా మంచిది. మాకు టైం లేదు అనుకునే వాళ్ళు ఈ హెయిర్ మాస్క్ పెట్టుకోండి, చాలా యూజ్ అవుతుంది, చాలా ఫాస్ట్గా అయిపోతుంది, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి చాలా ఫాస్ట్గా అయిపోయే హెయిర్ మాస్క్, మంచి రిజల్ట్ కూడా ఇస్తుంది అనమాట. హెయిర్ మాస్క్ పెట్టుకునేటప్పుడు ఫస్ట్ మంచిగా స్కాల్ప్కి అంతా మొత్తం ఫస్ట్ పెట్టేసుకోవాలి. తర్వాత పాయలు పాయలుగా తీసుకొని హెయిర్ అంతా అప్లై చేసుకోవాలి. రూట్స్కి మాత్రం పక్కాగా నీట్గా మొత్తం అంతా రూట్ స్కాల్ప్ అంతా పట్టేలాగా మంచిగా అప్లై చేసుకోవాలి. తర్వాత జుట్టు అంతా అప్లై చేసుకోవాలి. నా వీడియోస్ కనుక మీకు నచ్చుతున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని ఫుల్ వీడియో వాచ్ చేయండి అండ్ లైక్ చేయండి. ఎవరికైనా యూస్ఫుల్ అవుతుంది అంటే షేర్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తేనే నేను ఇంకా ఇంకా మంచి మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకురాగలుగుతాను. So please support me. And ఈ హెయిర్ మాస్క్ యూజ్ చేసిన తర్వాత రిజల్ట్ ఎలా వచ్చింది అన్నది నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పర్సనల్గా నేను యూజ్ చేసే హెల్తీ హెల్తీ హోమ్ రెమెడీస్ మాత్రమే నేను మీతో షేర్ చేసుకుంటున్నాను, మీకు కూడా హెల్ప్ఫుల్ అవుతుంది అని. సో I hope మీకు ఈ వీడియో నచ్చుతుంది అండ్ హెల్ప్ఫుల్ అవుతుంది అని కోరుకుంటున్నాను. ఈ హెయిర్ మాస్క్ అన్నది 100% కంపల్సరీ ట్రై చేసి చూడండి. ఈ సమ్మర్లో డాండ్రఫ్ అన్నది తగ్గుతుంది అండ్ సాఫ్ట్గా చాలా షైనీగా అనిపిస్తుంది జుట్టు మనకి. చాలా ఈజీగా అయిపోయే ప్రాసెస్. సో డెఫినెట్గా ట్రై చేసి చూడండి. సో హెయిర్ మాస్క్ అంతా నీట్గా అప్లై చేసేసుకున్న తర్వాత కొప్పు పెట్టేసుకొని ఒక 20 to 30 minutes, 30 minutes కంటే ఎక్కువ ఉండొద్దు, 20 to 30 minutes ఉండేసి నార్మల్ వాటర్ తోటైనా వామ్ వాటర్ తోటైనా గోరువెచ్చని నీళ్ళతోటైనా మంచిగా హెడ్ బాత్ చేసేసుకోండి. ఒక వన్ షాంపూని యూజ్ చేయండి, ఏది యూజ్ చేసినా ఎక్కువ షాంపూ మరీ పెట్టేయొద్దు. నార్మల్ ఒక వన్ షాంపూ యూజ్ చేసి వాటర్లో మిక్స్ చేసి యూజ్ చేయండి. తర్వాత రిజల్ట్ మీకే తెలుస్తుంది. సో ఫస్ట్ వాష్లో మీకు చాలా సాఫ్ట్గా, చాలా స్మూత్గా, చాలా షైనీగా అనిపిస్తుంది. వీక్లీ ఒక 1-2 టైమ్స్ పెడుతూ ఎవ్రీ వీక్ పెట్టినామనుకో ఒక 3-4 వీక్స్, అప్పుడు మీకు హెయిర్ ఫాల్ అన్నది తగ్గుతుంది అన్నట్టు, హెయిర్ గ్రోత్ అవుతుంది అన్నట్టు కూడా మీకు తెలుస్తూ ఉంటుంది అనమాట. సో డెఫినెట్గా ట్రై చేయాల్సిన హోమ్ మేడ్ హెయిర్ ప్యాక్ అనమాట ఇది. ప్రతిసారి హెడ్ బాత్కి ఏదో ఒక హెయిర్ ప్యాక్ అయితే పెట్టుకోలేం కదా, కాకపోతే ఒక 10 to 15 డేస్కి ఒక హెయిర్ ప్యాక్ అన్న ఏదో ఒకటైనా పెట్టుకుంటూ ఉండాలన్నమాట. మన హెయిర్కి చాలా మంచిది. సో నేను హెయిర్ మాస్క్ పెట్టుకోవడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఒక 20 to 30 minutes తర్వాత హెడ్ బాత్ చేసేసుకున్నా. హెడ్ బాత్ చేసుకున్న తర్వాత చూపిస్తున్నాను. చాలా నాది కర్లీ హెయిర్ కాబట్టి మీకు అంత కనిపిస్తుందో లేదో తెలియదు, కానీ నాకు బయట తెలుస్తుంది. మంచిగా చాలా షైనీ లుక్ వస్తుంది అండ్ చాలా సాఫ్ట్గా కూడా అనిపిస్తుంది అనమాట, చాలా స్మూత్గా ఉంటుంది. అండ్ హెడ్ బాత్ చేసిన తర్వాత చాలామంది చేసే మిస్టేక్స్ ఏంటంటే టవల్తో ఓ తెగ కొట్టేస్తూ ఉంటారు. అట్లా హెయిర్ని కొట్టొద్దు, అప్పుడు చాలా బ్రేకేజ్ వస్తుంది, హెయిర్ ఫాల్ కూడా అవుతుంది అనమాట అట్లా చేస్తే. అండ్ హెడ్ బాత్ చేసిన వెంటనే కోమ్ కూడా చేయొద్దు, హెయిర్ అంతా డ్రై అయిన తర్వాతనే కోమ్ చేయాలి. డ్రై అయిన తర్వాత చూపిస్తున్నాను నా హెయిర్ చాలా సాఫ్ట్గా అండ్ షైనీ లుక్ ఇస్తుందన్నమాట. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అవుతుందని కోరుకుంటున్నాను. And don't forget to subscribe to my channel. Thank you.